నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
76.61 కోట్ల రూపాయలతో 7,310 ఎకరాలు ఆయకట్టుకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన పంప్ హౌస్ గత పాలకుల నిర్లక్ష్యం వల్ల పెండింగ్లో ఉండిపోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి పట్టుబట్టి రైతులకు అందించాల్సిన పరిహారం ఇప్పించి ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి తరచుగా ఆఫీసర్లతో మాట్లాడి దగ్గరుండి పూర్తి చేయించడం జరిగిందని, ఇప్పటికే రెండుసార్లు ట్రయల్ రన్ కూడా పూర్తి చేసుకుందని, ఇంకో వారం రోజుల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పర్యటనతో రైతులకు అందుబాటులోకి రానుందని ఈ సందర్భంగా బిజినేపల్లి మండల రైతులు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
కంప్లీట్ అయితే వాల్కి అన్ని రెడీగా ఉన్నాయి సార్. ఇంటి పెట్టింది పైప్ కూడా రెడీగా ఉన్నాయి.
డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు వెళ్తున్నా 12th అయితే మీకు బీసీలా లేదు.